అందరికీ నమస్కారం. ఈ మధ్యనే మధ్యాహ్నం మనం ఆన్లైన్లో వెల్ వస్తే మహిళలందరూ కూడా చాలామంది ఆన్లైన్లో చీరలు అవి డ్రెస్సులు అమ్మడం అనేది చూస్తూ ఉంటాం. మంచిదే, ఎందుకంటే మధ్యాహ్నం పూట చాలామంది ఆడవాళ్ళు కొంచెం ఖాళీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేయడానికి కొంచెం అవకాశం ఉందని ఆ టైంలో ఎంచుకుంటారు. సాధారణంగా సాయంత్రం వరకు అవి మనకి కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ నేను ఇంగ్లీష్ మాట్లాడడానికి వ్యతిరేకం కాదు, కానీ నేను కొన్ని విషయాలు గమనించినవి సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఆన్లైన్లో చీరలు అమ్మే వాళ్ళందరూ కూడా Telugu లో కొన్ని పదాలు ఉపయోగించడం మానేసి అవి ఉపయోగించడం వాళ్ళకి ఏదో నామోషిలాగా. చూడండి, ఇప్పుడు మనం మన కలెక్షను స్టార్ట్ చేద్దాం. చీరలు చూద్దాము అంటే ఏంటిటా తప్పు? సరే, చీర అని నేను అంటున్నాను, కానీ ఎవ్వరూ కూడా పొరపాటును కూడా చీర అన్నమాట ఉపయోగించరు. అందరూ కూడా sari, saris, budget friendly saris అంటారు. అంటే ఏంటి, కొంచెం తక్కువ ధర అన్నది ఆ మాట వాడడం అనేది అవమానం ఏమో తెలీదు. అలాగే ఈ రంగు, ఈ చీరలో, ఈ డిజైన్లో చాలా చీరలు ఉన్నాయి, దీంట్లో చాలా రంగులు ఉన్నాయి అన్న మాట పూర్తిగా మర్చిపోయాం మనం. కలర్ ఆప్షన్స్, కొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ కలర్ ఆప్షన్ చూడండి, ఇది ఎంత బాగుందో. ఆ తర్వాత ఆకుపచ్చ, నీలం, చిలకపచ్చ ఇలాంటి మాటలు వినడమే మర్చిపోయాం. Sea green, pastel green, pastel colours, light colours, కొద్దిగా లేత రంగులు అనే మాట పూర్తిగా మర్చిపోయాం. పేస్టల్ షేడ్స్, సరే అది అర్థం అవడానికి చెప్తున్నారు, బాగానే ఉంది. మరొకటి ఏంటంటే శారీ లుక్ చూసారా, శారీ లుక్. తర్వాత షోల్డర్ బార్డర్, పైన ఈ రకమైన బార్డర్ ఉంది. బార్డర్ అనేది ఎప్పుడో Telugu అయిపోయింది అనుకోండి. బార్డర్ పైన ఈ రకంగా ఉంటుంది, కింద వైపు ఈ రకమైన బార్డర్ ఉంటుంది అనే మాట అసలు ఎవరూ ఉపయోగించరు. మరి అన్నిటికన్నా నాకు ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే ఈ డిజైన్లో కిడ్స్కి లెహంగాలు కుట్టిస్తే చాలా బాగుంటుంది అంటారు. అసలు కిడ్స్ ఏంటి, పిల్లలు అనొచ్చు కదా. నిజంగా ఇంగ్లీష్ మాట్లాడాలి అనుకుంటే చక్కగా ఒక వాక్యం మాట్లాడితే వినడానికి సొంపుగా ఉంటుంది. కిడ్స్కి లెహంగాలు, అసలు లెహంగా అనేది మన పదమా? Telugu లో అన్న లంగా, పట్టు లంగా, లేకపోతే పావడా అన్న మాటలు ఎప్పుడో పోయాయి. కిడ్స్కి లెహంగాస్కి చాలా బాగుంటాయి. అదేవిధంగా ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగితే పెట్టుబడి చీరలు అన్న మాట మనకు ఎక్కడా వినబడదు. గిఫ్టింగ్ పర్పస్, గిఫ్టింగ్ పర్పస్కి ఈ శారీస్ చాలా బాగుంటాయి. తర్వాత ఈ చీరకి చక్కగా గంజి పెట్టుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది అన్న మాట అస్సలు వినబడదు మనకి.
అవసరం అనుకుంటే స్టార్చ్ యాడ్ చేసుకోవచ్చు, స్టార్చ్ యాడ్ చేసుకొని కట్టుకోవచ్చు. ఈ ఇవన్నీ కూడా పూర్తిగా Telugu పదాలన్నిటినీ తీసేసి వీటిని ఒక Telugu లోకి ఇంపోర్ట్ చేసేస్తున్నారు అన్నమాట పూర్తిగా. ఈ మాటలు తప్ప వీటికి పర్యా పర్యాయంగా కొన్ని Telugu పదాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించవచ్చు అన్నది కొన్నాళ్ళకి జనాలు మర్చిపోతారేమో అనిపిస్తుంది నాకు. ఇంగ్లీష్ మాట్లాడవచ్చు, అవసరమైనప్పుడు చక్కగా చక్కగా ఒక పూర్తి వాక్యం ఇంగ్లీష్లో చెప్తే వినడానికి చాలా బాగుంటుంది. అలాగే నేను డ్రేప్ చేసుకున్న చీర, నే సారీ చీర అనేస్తున్నాను పొరపాటున, నేను కొంచెం పాతకాలం దాన్ని కదా. నేను డ్రేప్ చేసుకున్న శారీ లేకపోతే నేను వేర్ చేసిన శారీ, నేను కట్టుకున్నా అంటే అవమానం అండి. నేను డ్రేప్ చేసిన శారీ లేదా నేను వేర్ చేసిన శారీ, ఇది ఇలాంటివి కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి, మా దగ్గర దొరుకుతాయి అన్నమాట వాడరు, అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలాగ చెప్పుకుంటూ పోతే ఆ కార్యక్రమాలు వింటూ ఉన్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఏంటి Telugu లోని పదాలన్నింటినీ ఇలాగ కొన్ని ఎక్స్టింక్ట్ అయిపోతాయి. ఇప్పటికే చాలా పదాలు పోయాయి Telugu భాషలో నుంచి. ఇలాంటి ఈ ఆన్లైన్లో చీరలు అమ్మే వాళ్ళు ఒక్కళ్ళనే నేను తప్పు పట్టట్లేదు, పూర్తిగా కొన్ని పదాలలో Telugu లో లేనే లేనంతగా ఇంగ్లీష్ పదాలనే ఉపయోగించి చెప్తూ ఉంటారు. మరికొంతమంది అంటారు, మీరు వచ్చి చూసి క్లాత్ అది కూడా సారీ క్లాత్ కూడా Telugu పదం అయిపోయింది, షాప్ కూడా Telugu పదం అయిపోయింది, మీరు షాప్కి వచ్చి మీకు నచ్చిన బట్ట చూసి కొనుక్కోవచ్చు అన్నమాట అసలు ఎవరు వాడరండి. ఫ్యాబ్రిక్ షాప్ కూడా ఇప్పుడు Telugu అయిపోయింది కాబట్టి స్టోర్ విజిట్ చేసి ఫ్యాబ్రిక్ చూసి మీరు కొనుక్కోవచ్చు, అంతే. స్టోర్ విజిట్ చేయండి, స్టోర్కి ఎప్పుడు వెళ్ళి చూడకండి. అది ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఇవన్నీ వింటుంటే నేను వాళ్ళని ఎగతాళి చేస్తున్నానని కాదు, కానీ కొన్ని మా కార్యక్రమాలు వింటూ ఉంటే అనిపిస్తుంది కొన్ని Telugu పదాలు వాడడం ఏమైనా మనకి నమోషియా, లేకపోతే మన అలా చెప్తే తప్ప కొనుక్కునే వాళ్ళకి అర్థం కాదనుకుంటారో ఏంటో. ఈ పదాలన్నిటినీ వింటూ ఉంటే మాత్రం నాకు చాలా ఆశ్చర్యం, ఒక్కొక్కసారి చాలా బాధ కూడా కలుగుతుంది. ఈ శారీ లుక్ చూడండి అంటారు, చక్కగా విప్పినప్పుడు చీర ఎంత అందంగా కనబడుతుందో చూడండి అనొచ్చు కదా, అలా అనరు. అదేవిధంగా పళ్ళు అనేది హిందీ పదం. అసలు పైట కొంగు అనే ఆ చక్కటి మాట పాతకాలం పాటల్లో మనం వింటాము, వాటిని ఎన్ని రకాలుగా ఉపయోగించి ఎంత మంచి మంచి పాటల్లో అన్నాం. అలాగే ఇంట్లో కూడా చక్కగా ఆ పదాన్ని ఉపయోగించేవాళ్ళం. అసలు చీరలే కట్టుకోకపోతే ఇంక పైట కొంగు గురించి మాట్లాడేది ఎవరు? కానీ ఆ చీరల గురించి చెప్పేది ఏంటంటే పళ్ళు, పళ్ళు దీన్ని బ్లౌజు పళ్ళు. మా మామగారు చక్కగా రవిక అనేవారు. పోనీ రవిక అనొద్దు, Telugu దైపోయిన జాకెట్ అన్నమాట కూడా ఇప్పుడు లేదండి, అది కూడా వాడట్లేదు. ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క పదం అలా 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 Telugu భాషలోంచి మాయమైపోతాయా ఏంటి కొన్నాళ్ళకి అని బాధ కలిగి ఒకసారి సరదాగా ఈ విషయాలన్నీ చెప్దాము. ఇప్పుడు ఆ ఆన్లైన్లో చెప్పే వాళ్ళని ఎగతాళి చేసే ఉద్దేశం అయితే నాకు లేదు, కానీ మరి అలా ముక్క ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడడం అనేది అంత అవసరమా? ఈ చీరల్ని మనం బిఫోర్ ఒక ఎపిసోడ్ చేసాం, ఇంతకు ముందు చేసిన ఎపిసోడ్లో కూడా మీరు ఈ చీర చూసుంటారు అన్నారు. బిఫోర్ ఒక ఎపిసోడ్ చేసాము, అందులో మీరు చూసే ఉంటారు. అది అది మన వాళ్ళు మాట్లాడే మాటలు అనమాట. ఇలాంటివన్నీ విన్న తర్వాత సరదాగా ఇలా ఒకసారి చిన్న వీడియో చేయాలనిపించింది. ఉంటారు.